Welcome to CRB9 news.
అక్రమంగా నిర్వహిస్తున్న చేపల చెరువులపై అధికారులు దాడులకు వస్తున్న సమాచారం నిర్వాహకులకు అందించడంతో అప్రమత్తమైన నిర్వాహకులు. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలో అక్రమ చేపలు చెరువులుపై CRB9 టీవీలో వచ్చిన కథనంపై బుధవారం మీడియాలో వచ్చిన కథనాలకు మత్స్య శాఖ అధికారులు స్పందించారు. చెరువులపై దాడులు నిర్వహించి ప్రతి చెరువుకు అనుమతులు ఉన్నాయని, లేని చెరువులకు GPS survey చేస్తున్నామని, ఇప్పటికే కొందరికి 2 సార్లు నోటీసులు ఇచ్చామని, చెరువులపై గ్రైండింగ్ మిషన్లు ఉన్న మాట నిజమేనని కానీ వాటిని వాడటం లేదని రేవాడ ఫిషరింగ్ అధికారిని కీర్తి తెలియజేశారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గసభ్యులుడి వెంకన్నకు అధికారులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా వెంకన్న మాట్లాడుతూ దేవరాపల్లి మండలంలోని ఒక్క చెరువుకు కూడా ఎటువంటి అనుమతులు లేకుండా దాదాపుగా 1500 ఎకరాలలో అక్రమ చేపలు చెరువులు ఉన్నాయని, కొందరు అవినీతి అధికారుల అండదండలతో అక్రమదారులు చెరువులను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
ఇది పర్మిషన్ అంటే ఇది అప్పటి నుంచి ఉన్న చెరువులండి. ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్లో జరుగుతుంది. ఇవి ఆక్వా జొనేషన్, నాన్ ఆక్వా జొనేషన్ అని ఉంటాయి. ఇవి మేము ఈ ఫిష్ సర్వే అని ఒకటి చేసాం అన్నమాట.
దీనిపై జిల్లా కలెక్టరే చెరువులను పరిశీలించి అక్రమదారులపై కఠిన చర్యలు తీసుకొని ప్రజల ప్రాణాలు కాపాడాలని వెంకన్న డిమాండ్ చేశారు.
ఈ ఫిష్ సర్వే అంటే సపోజ్ ఇప్పుడు ఓనర్ ఉన్నారనుకోండి, ఇది ఒక చెరువు అనేది ఒక ఓనర్ పేరు మీద ఉండదు, ఒక నలుగురు ముగ్గురు ఓనర్ పేరు మీద ఉంటుంది.
అది నేను చెప్పదలుచుకుంది.
నిన్న వచ్చాం కదా, నిన్న సార్ వచ్చారు కదా.
ఏంటొచ్చారు? మే ప్రతి చెరువు మీద మిషన్ ఉంది.
నేను నేనే ఎక్కడ చేయించా?
రాత్రి రాత్రి మీరే తీయించారు, మీరు తీయించారు, మీరు చెప్పి తీయించారు మిషన్ లో. మీరు రాత్రి వచ్చి చెప్పి శుభ్రం కలిగేసి ముగ్గేసేయండి, శుభ్రం కడిగేయండి, పర్వాలేదు మేము వస్తామని చెప్పారు.
ఇక్కడ ఇవన్నీ చెక్ చేసి
మీరు నోటీసులు ఇచ్చేది చేస్తారు.
మాట అర్థం
ఇది పర్మిషన్ అంటే ఇది అప్పటి నుంచే ఉన్న చెరువులండి. ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్లో జరుగుతున్నాయి ప్రస్తుతానికి.
మేడం, మేడం.
ఇవి ఆక్వా జొనేషన్, నాన్ ఆక్వా జొనేషన్ అని ఉంటాయి. ఇవి మేము ఈ ఫిష్ సర్వే అని ఒకటి చేసాం అనమాట. ఈ ఫిష్ సర్వే అంటే సపోజ్ ఇప్పుడు ఓనర్ ఉన్నారనుకోండి, ఇది ఒక చెరువు అనేది ఒక ఓనర్ పేరు మీద ఉండదు, ఒక నలుగురు ముగ్గురు ఓనర్ పేరు మీద ఉంటారు. సో రిజిస్ట్రేషన్ చేయడానికి ఎవరి పేరు మీద చేయాలనేది అది ప్రాసెస్ మాకు ఇంకా జరుగుతుంది ఇప్పుడు. అంటే ఒక ఓనర్ పేరు మీద మనం రాసేలేం కదా, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఓనర్ పేరు మీద చెరువులన్నీ రాసేలేం కదా. అది ఏంటంటే ఏ ఓనరు ఎవరు దాన్ని బట్టి మేము దానికి ఎవరు చెరువుల పర్మిషన్ అంటే అప్పటి నుంచి వాళ్ళు చేసి ఇది అప్పుల్లో వాళ్ళు తీసుకున్నవేనండి.
పర్మిషన్ ఇవ్వలేదు కదా, పర్మిషన్ తీసుకున్నారా?
అప్పుడు తవ్వుకున్నప్పుడు మరి మేము రాకముందు
ఎన్నెళ్ళు ఎన్నెళ్ళు అయింది? ఎన్నెళ్ళు అయింది మేడం పర్మిషన్?
ఎన్నాళ్ళు
ఇవి చెరువులు అప్పటి నుంచే ఉన్నాయండి. మేము కొత్తగా సచివాలయం వచ్చిన తర్వాత మాకు ఇవి ఏంటంటే ఉన్నాయని అంతే తెలుసు. కానీ ఆ టైంలోని ఎంఆర్ఓ గారు, నెక్స్ట్ ఎంపీడో గారు, అప్పుల్లోని విఆర్ఓ గారు రిజిస్ట్రేషన్ అంటే అదే కాగితాల మీద రాసి పలానా దగ్గర చెరువులు ఉన్నాయని వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారనమాట.
రిజిస్ట్రేషన్ చేశారా?
అవి చేసుకున్న చెరువులు ఇవి కొత్తగా తవ్వినవి అయితే ఏమీ లేవు. ఇవి నాకు తెలిసి ప్రస్తుతానికి నాకు 15 years నుంచి ఉండి ఉంటాయి.
మేడం, ఇవన్నీ
15 కాదమ్మా.
ఒక్క నిమిషం.
ఒక నిమిషం, ఇవన్నీ ప్రైవేట్ చెరువులు కదా.
ఇంకా దానికే ఆన్లైన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఇప్పుడు ఈఫీ సర్వే అయిన తర్వాత ఎవరి పేరు మీద అయితే మనం సర్వే చేసి పెట్టామో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి కుదురుతుంది మాకు. ఆ సర్వే అయితే ప్రస్తుతానికి అయ్యింది. ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ సర్వే అదే ఏ చెరువు ఉందనేసి మాకు సర్వేలు అయితే ఇప్పుడు ఉన్నాయి. ఈ ఫిష్ సర్వే అని చేసాం మేము last one year back. 1 year కాదు, 6 months. ప్రతిసారి మాకు సర్వే అనేది అవుతుంది. సో దానికి పర్మిషన్కి ఇవ్వడానికే మాకు ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్లు అవుతాయి రిజిస్ట్రేషన్స్కి. ఆ రిజిస్ట్రేషన్ చేయాలంటే ఓనర్లు ఎవరు, లీజ్ ఓనర్లు ఎవరు, ఎవరి పేరు మీద ఉన్నది ఎవరు అనేసి మేము ఉంటుంది. దాన్ని బట్టి మేము చేయగలం రిజిస్ట్రేషన్. అదే
గత 10 ఏళ్ళ నుంచి ఉన్నాయి కదండి, 10 ఏళ్ళ నుంచి ఈపీ సర్వే చేస్తారా లేకపోతే ఇప్పుడు కొత్తగా చేస్తారా?
మా కొత్తగా వచ్చిన ఈ ఫిష్ సర్వే అయితే మేము చేసామండి. ముందు సర్వే అనేది ఏంటంటే మాకు ఆన్లైన్ ప్రాసెస్ అని మాకు తెలియదు. ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్ ఇప్పుడు కొత్తగా వచ్చింది.
ఇప్పుడు ఈ వ్యర్థాలు మేము అనేది ఏంటంటే మేడం గారు వ్యర్థాలు వేస్తుండ్రు, ఇది మీరు గతంలో వ్యర్థాలు గుర్తించారా లేదా?
ముందు ఏంటంటే అంత రాతపూర్వకంగా ఇచ్చేసేవాళ్ళు అనమాట. పలానా దగ్గర వ్యర్థాలు అనేది వేయకూడదని మాకు తెలుసు, మేము చెప్పాము. దానికి మేము అధికారులు చెప్పడం జరుగుతుంది. మేము ఇక్కడ రావడం, ఫోటోలు పెట్టడం, మేము నోటీసులు ఇవ్వడం, నైట్ టైము పోలీసులు రావడం, చెక్ చేయడం.
ఇది ఎన్నోసారి నోటీస్ ఇవ్వడం?
ఇది మూడోసారి అండి, రెండోసారి ఇది. మేము మా లాస్ట్ టైం అయితే మా FDO గారు వచ్చారు, నాగమణి గారు అని ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు. ఆవిడ నిన్న గారు వచ్చారు. నిన్న నేను విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్ రైవాడ.
ఇప్పుడు మీరేటి రైవాడ అంటే దీనికి ఏం సంబంధం ఉందా?
రైవాడ అంటే మేమిద్దరు ఉన్నాయండి. చింతలపూడిలో ఒకటి, చింతలపూడిలో అని సార్ ఉన్నారు, రజక్ గారు అని. మేము కీర్తి, నేను రైవాడ విలేజ్ ఫిషరీస్. మేమిద్దరం ఇక్కడ ఏమైనా జరిగితే ఏమైనా ప్రాబ్లం వస్తే మేము చెక్ చేసి చెప్పాలన్నమాట.
మండలం అంతా చేస్తారా? మండలం అంతా చేస్తారా?
మేము చెప్తాం వెళ్ళి అధికారులకి, పలానా దగ్గర ఈ ప్రాబ్లం అయింది.
అయితే మీరు ఓన్లీ నోటీసులు ఇవ్వడానికే వచ్చారు.
నోటీసులు 24 hours అండి. జీవో ప్రకారం వీళ్ళు వేయకూడదని చెప్పి మేము నోటీస్ ఇచ్చి, జీవో 56 అనమాట, దాని ప్రకారం మేము ఇచ్చాం వాళ్ళకి నోటీసులు ఇచ్చి 24 hours ఇస్తాం. అప్పటికి చెరువు ఇదే పరిస్థితిలో ఉంటే చెత్త చెదారం అన్నీ కనిపించినట్టయితే ఖాళీ చేయించేస్తాం. చెరువు అంతా తీయించేసి చెత్త చెదారం అంటే ఏంటంటే ఒక గొయ్యిలో తవ్వించి అందులో పూర్తి చేయాలన్నమాట అవన్నీ. అది మా ప్రాసెస్. ప్రస్తుతం మేము నోటీస్ ఇచ్చాం, 24 hours మళ్ళీ మేము రేపు వస్తాం, వచ్చి చెక్ చేస్తాం.
మీరు 3 నెలల ముందు ఎలక్షన్లో ముందు 3 నెలల ముందు నోటీస్ ఇచ్చారు.
ఎవరికైతే నోటీసులు ఇచ్చామండి అప్పుడు మరి అందుకే కదా మళ్ళీ వచ్చి చూస్తున్నాం.
మీరు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వేశారు అంటే మళ్ళీ నోటీస్ ఇస్తారా?
చూసే ఇప్పుడు కేసు ఫైలింగ్ చేయాలి అంటే మాకు ఎవిడెన్స్, హార్డ్ ఎవిడెన్స్ ఉండాలండి. అర్థమైందా? మేము చేయమని అనట్లేదు, మేము వచ్చి చెక్ చేయడం జరుగుతుంది. సార్ వాళ్ళు వచ్చి చెక్ చేయడం కూడా జరిగింది. ఇంకో 24 hours మళ్ళీ వస్తాం. మళ్ళీ ఇంకెక్కడైనా మెషిన్లు అలాంటివి దీనికోసం వాడుతున్నారని మెషిన్లు ఏమైనా తెలిసినట్టయితే మేము అది తీయించాలి. అదే మేము
అంటే ఇప్పుడున్న మిషన్లు మరి మీరు చూసారన్నారు కదా,
ఇప్పుడు అయ్యే మెషిన్లు అది వాడుతున్నారా లేదా అసలు ఏంటి అక్కడ ఎందుకు అక్కడ అదే చెప్తున్నా అండి.
వాడకపోతే గట్టు మీద మిషన్ ఎందుకు పెడతారు మేడం?
ఆ గట్టు దగ్గర ఎందుకు పెట్టారని చెప్పేసి 24 hours మీరు అక్కడి నుంచి తీసేయాలని చెప్పి నోటీసులు అనమాట.
వాడలేని మిషన్ గట్టు దగ్గర ఎందుకు పెడతారు?
దాంట్లో మీరు యూజ్ చేయకూడదు, ఉన్నా వాడినా వాడకపోయినా అది.